ఎస్సీలకు కార్పొరేషన్ ద్వారా లోన్ సదుపాయాలు కల్పిస్తాం- డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి. శ్రీకాకుళం జిల్లాలో A P Madiga welfare cooperative finance corporation chairperson doctor Undavalli Sridevi గురువారం ఎస్సీ కార్పొరేషన్ ఈడీ మరియు సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ పుష్పగుచ్చంలతో సాదర స్వాగతం పలికారు. ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి తదనంతరం మీడియాతో మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం బాబు ఎస్సీ కార్పొరేషన్ లోన్స్, ఉపాధి హామీ పథకం, ఎస్సీలకు ఏ ఏ లోన్స్ ఇస్తున్నారో సబ్ ప్లాన్ అమలు, శ్రీకాకుళం జిల్లాలో ఎన్ఎస్ఎఫ్సి కింద నాలుగు వందల యాభై లోన్స్ గాను మూడు వేల అప్లికేషన్స్ వచ్చాయి. లోన్స్ ఇవ్వడానికి కోటి ఎనభై లక్షలు సెక్షన్ అయిందని, ఎవరికి ఎటువంటి లోన్స్ ఇవ్వాలని నిర్ణయిస్తున్నామన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకి రావటం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్లో ఏమి లోన్స్ ఇస్తున్నారు, మరి ప్రజలు ఎలాంటి స్కీమ్స్ అవైల్ చేసుకోబోతున్నారు, ఇక్కడ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది చూడటానికి ఈరోజు విజిట్కి నాతో పాటు మన స్టేట్ డైరెక్టర్స్ సుజాత గారు, డొక్కా నాగభూషణ్ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈడీ గారు చెప్తున్న విధానం చూస్తుంటే ఆల్మోస్ట్ మనకి ఇంతవరకు కూడా ఏమి స్కీమ్స్ రాలేదు అని చాలామంది కూడా తహతహలాడుతున్నారు. మీరు కనుక గమనిస్తే గత ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు మూడు కార్పొరేషన్ చేసి ఒక పైసా కూడా ఇచ్చింది లేదు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా దశాబ్ద కాలం నుంచి వస్తున్న బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అయితేనేంటి, ఉపాధి హామీ పథకాలు, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్, అంతేకాకుండా అంబేద్కర్ విదేశీ విద్య, ఇవన్నీ కూడా ఏమంటే చాలామంది ఎస్సీస్ అవైల్ చేసుకున్నారు.
ఏమన్నా లైట్ వేసుకో. రే అది ఎవరు లైట్ వేసి ఆపుతుండే? కెమెరామెన్.
కానీ అవన్నీ తుంగలో తొక్కేసి ఇరవై ఏడు పథకాలు కూడా రాకుండా చేసి ఎస్సీ కార్పొరేషన్ సబ్ ప్లాన్ నిధులు కూడా డైవర్ట్ చేశారు. మరి మీరు కనుక గమనిస్తే ఐదు ఎస్సీ నియోజకవర్గాల మధ్య ఉండే అమరావతిని కూడా కొల్లగొడిచారు. తద్వారా ఎస్సీ నియోజకవర్గాల్లో ఎస్సీలకి ఎలాంటి ఉపాధి హామీ పథకాలు లేకుండా, ఉద్యోగాలు కూడా లేకుండా మనం గమనించాం. ఈరోజు మీరు గమనిస్తే ఎస్సీస్కి ఇచ్చిన పన్నెండు వేల ఎకరాలు కూడా ఎస్ఎన్ ల్యాండ్స్ లాక్కొని మరి వాళ్ళు చేసింది ఏంటంటే గత ప్రభుత్వం అందులో కంకర తోలుకోవడం, తర్వాత గ్రావెల్ తోలుకోవడం, ఇవి మనం గమనించాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మీరు కనుక గమనిస్తే ఎస్సీ ఎస్టీ నిరోధక చట్టం ఒకటి ఉంది. దాన్ని కనుక మనము ఫాస్ట్ ట్రాక్లో వెళ్తే ఎక్కడైనా కానీ ఎవరికైనా ఎస్సీస్కి మరి అత్యాచారాలు, దురాఘాతాలు జరిగినా వెంటనే జీరో ఎఫ్ఐఆర్గా మనం ఫాస్ట్ ట్రాక్గా ఈ యొక్క చట్టం ఉన్నట్లయితే మనము అవైల్ చేసుకునేవాళ్ళం.
ఇవన్నీ లోపల ఎస్సీ కార్పొరేషన్ అది మాట్లాడరాడు. అది తీసింది ఎప్పుడు పంపాను ఒకటి ఉంది కదా కంటిన్యూ. ఎస్సీ కార్పొరేషన్ డిఎల్డిఏ.
కానీ దాన్ని నిర్వీర్యం చేశారు. తద్వారా ఏమంటే గత ఐదు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ చాలామంది లక్ష పైన యువతలు అయితేనేంటి చాలా దారుణంగా నష్టపోయారు, అత్యాచారాలకు గురయ్యారు. మరి ఇక్కడ ఈ యొక్క శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ ఏరియాస్ అన్నీ మనం ఉత్తరాంధ్ర వెనకబడిన ప్రదేశాలు. వీళ్ళల్లో చాలామంది చదువుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. మరి డాక్టర్ సుధాకర్ గారు మరి అనస్థెటిస్ట్ కరోనా టైంలో ఒక ఫేస్ మాస్క్ అడిగితే ఆయనకి ఏ విధంగా చిత్రహింస చేసి చనిపోయేటట్టు చేశారో మీరు గమనించాలి. ఎందుకంటే దళితులు ఎప్పుడు కూడా, దళితులు ఏంటి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ వీళ్ళందరూ కూడా చాలామంది అందరినీ మీరందరూ నా సహోదరులు, నేను మీ మేనమామని, నా అక్కలు, నా చెల్లెలు అని ఎప్పుడు చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు దళితులకి ఎప్పుడూ అండగా లేకుండా దళితులు ఎవరు కుళ్ళబడుస్తారో వాళ్ళకి మాత్రమే మేనమామగా ఉండి సుబ్రహ్మణ్యం నేనే చంపాను అని అనంతబాబు చెప్తుంటే ఎమ్మెల్సీ మరి ఆయన విడుదలై వస్తుంటే ఏ విధంగా దండలేసి ఆయన సన్మానించి తీసుకొచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అంటే ఏంటి, దళితులు అంటే చిన్న చూపు, దళితులను ఎప్పుడు తొక్కేయాలి, వీడి పథకాలు ఎప్పుడు రాకుండా చేయాలి, వీడికి ఏ విధంగా దళితుల్ని ఆయన కూర్చుంటే ఒక డిక్టేటర్ లాగా మాలాంటి ఎమ్మెల్యే సపోర్ట్లో చేతులు కట్టుకొని ఆయన ఎదురు నుంచోవాలి. మీరు కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు జిఎంసీ బాలయోగి గారిని మరి పార్లమెంట్లో స్పీకర్గా చేయటం, మరి ఉమాభారతి గారిని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి స్పీకర్గా ఇలాంటి గౌరవం ఇచ్చి మరి దళితులకి నిజంగా పెద్దన్నగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు చాలామంది ఎన్ఎస్ఎఫ్టిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి పథకాల్లో లోన్స్ తీసుకొని ఇన్నోవా కార్స్ అయితే ఏంటి, జేసీబీ చాలా అవైల్ చేసుకున్నారు లోన్స్. ఈ లోన్స్లో ఈ శ్రీకాకుళం నుంచి ఆల్మోస్ట్ మనకి ఈ కొత్తగా వచ్చిన లోన్స్లో ఫోర్ ఫిఫ్టీ యూనిట్స్ వాళ్ళు తీసుకుంటే దానికాను మూడు వేల అప్లికేషన్స్ వచ్చినాయి, ఒక కోటి ఎనభై లక్షలు శాంక్షన్ అయింది. అది త్వరితగతిన ఎవరికి ఎలాంటి యూనిట్స్ ఇవ్వాలి అనేది కూడా మేము దాని గురించి we are implementing that. ఎందుకంటే చాలామంది ఇందులో చెప్పారు యాభై ఐదు సంవత్సరాలే ఉన్నాయి, మనకి కనీసం అరవై సంవత్సరాలన్నా పెంచండి, లేదా బ్యాక్ ఎండ్ సబ్సిడీ తొందరగానే రిలీజ్ చేయండి, ఎందుకంటే మాకు షూరిటీ ఎవరిస్తారు. ఎందుకంటే మనం పాతకాలంలో ఎన్ఎస్కేఎఫ్డిసి, ఎన్ఎస్ ఎఫ్డిసి పథకాలకి డైరెక్ట్గా ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మరి బ్యాంకర్స్ ఎస్సీస్కి ఎవరు వచ్చి ఇస్తారు, కనుక ఇవన్నీ జరిగే పని కాదు, కనుక దీని గురించి కొంచెం ఆలోచించమని చెప్పారు. అంతేకాకుండా కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క వృత్తిలో వాళ్ళు ప్రావీణ్యత ఉంటుంది. ఇక్కడ శ్రీకాకుళంలో ఎలాంటి స్కీమ్స్ కావాలి, వీళ్ళు ఏ విధంగా ఉపాధి హామీ పథకాలు ఏ విధంగా అవైల్ చేసుకుంటారో దాన్ని కనుక్కొని దీన్ని అన్నిటి కూడా యాక్షన్ ప్లాన్ చేయడానికి కూడా ఈరోజు ఇక్కడ జరిగింది. అయితే మీకు హెవీ మోటార్ వెహికల్స్ ట్రైనింగ్ కాను ఐదుగురికి లేడీస్కి ఇవ్వాలంటే ఎవరు కూడా అప్లై చేసుకోలేదు, ఒక ముప్పై మంది వచ్చారు. వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక పది మందిని సెలెక్ట్ చేసుకొని పది నుంచి ముప్పై రెండు రోజుల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ కూడా ఇచ్చి మరి వాళ్ళకి హెవీ మోటార్ వెహికల్స్ ఎవరికైనా ఒక కారు ఉంటే లైసెన్స్ లేకుండా మనం డ్రైవ్ చేయలేము, కనుక అలాంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇచ్చి ఒక వాళ్ళకి ఏమేమి వెహికల్స్ ఇవ్వాలి వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళ యొక్క అప్లికేషన్ యొక్క పద్ధతి ప్రకారం అండ్ ఈడీస్ గారు వాళ్ళన్నిటి కూడా స్క్రూటినీ చేసి వాళ్ళకి వెహికల్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ట్రాక్టర్స్ అయితేనేంటి, then ఈ మోటార్ వెహికల్స్ లైక్ ఆటోస్ చాలా కూడా త్వరలో రాబోతున్నాయి. So we are very proudly to say that మూడు వందల నలభై కోట్లు కూడా శాంక్షన్ అయింది. త్వరలో వన్ ఆర్ టూ మంత్స్లో we are going to give the schemes. And ఇంకొకటి ఏంటంటే ఎన్ఎస్కేఎఫ్డిసి అండ్ ఎన్ఎస్ఎఫ్డిసి వీటిలో చాలామంది లోన్స్ తీసుకున్నారు. ఆ లోన్స్ ఎంతవరకు తీసుకున్నారంటే ఆ, పదమూడు కోట్లు. ఆ పదమూడు కోట్లు కట్టింది ఆరు కోట్లు, కానీ కట్టాల్సింది ఇంకా ఏడు కోట్లు బ్యాలెన్స్ ఉంది. ఇవన్నీ కడితే త్వరలో వాళ్ళకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్సెస్ గురించి మీరు చూస్తే ప్రతి చోట కూడా, అంటే శ్రీకాకుళంలో ఐదు, సో మండసాలో ఒక ఫైవ్, సోంపేటలో ఫైవ్, అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఉన్నాయి. ఈ ఫిఫ్టీన్లో కూడా చాలా అది రిపేర్ కండిషన్లో ఉంటే ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కూడా శాంక్షన్ చేసాము. Then they are going to repair that. And vacant lands కొన్ని మన దగ్గర ఉన్నాయి, అది కూడా ఐదు ఎకరాలు, that is in H L. So ఐదు ఎకరాలు ఏం చేయాలి అనేది ఇప్పుడు it's million dollar question. So దీన్ని ఏం చేయాలంటే రాక్స్ ఎక్కువ ఉన్నాయి కనుక ఆ రాక్స్ అన్ని తీసేసి ఫెన్సింగ్ వేసి, ఎందుకంటే మనం కనుక ఫెన్సింగ్ అయిపోతే ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్స్ అన్ని అన్యాక్రాంతం అయిపోతున్నాయి, ప్రతి వాళ్ళు కూడా దాన్ని ఇన్వేడ్ అవుతున్నారు కనుక దానికి ఫెన్సింగ్ ఖర్చు కావాల్సిన అమౌంట్ కూడా ప్రతిపాదించమని చెప్పడం జరిగింది. అండ్ ఆల్ టుగెదర్ ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఇది this is what you know entire review meeting. అయితే ఇంత మటుకు కూడా ఎలాంటి లోన్స్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పుడు మనము ప్రతి ఒక్కటి కూడా సూపర్ సిక్స్ పథకాల దగ్గర నుంచి S C corporation, B C corporation and minority corporation loans కూడా త్వరితగతిన ఏ విధంగా వెళ్తున్నాయో మీరు గమనించాలి. ఎందుకంటే యువతకి ఉపాధి హామీ కల్పించడానికి అండ్ యువతని కూడా ఎంటర్ప్రెన్యూర్స్ చేయడానికి ఇదివరకు ఇన్నోవా కార్స్ ఇచ్చి వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలుగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఎదిగేలాగా చేశారు. మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీద చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏడు లక్షల కోట్లు బడ్జెట్ పెట్టి దాంట్లో నలభై వేల కోట్లు ఎస్సీస్కి సప్లై నిధులకే ఇచ్చారు. తద్వారా నాలుగు లక్షల మంది ఉపాధి పొందారు. అండ్ మనకు ఊ- ఊరిలో అయితే ఒక రోడ్స్ అయితేనేంటి, అంబేద్కర్ విగ్రహాలు అయితేనేంటి, బాబు జగజ్జీవన్ విగ్రహాలు అయితేనేంటి, టాయిలెట్స్, సో చాలా దేదీప్యంగా రోడ్స్ కూడా చాలా బాగా చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటి? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూడు కార్పొరేషన్ పెట్టి ఒక పైసా ఇవ్వకపోగా ఆయన సలహాదారులకు ఇచ్చే శాలరీలో సగం కూడా ఇచ్చిన దాఖలేదు. పాతకాలంలో అయితే డైరెక్టర్స్ కానీ చైర్మన్స్ కానీ కనీసం శాలరీస్ రాలేదు. Today we are proudly saying that and fifth లోపే అందరికీ శాలరీ పడుతుంది. అంగన్వాడీస్కి అయితేనేంటి, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ మీ అందరికీ పడుతుంది అనుకుంటున్నా. So this is what an achievement. We are going to get all the salaries of all the department in a proper time. And పెన్షన్లు, అన్నా క్యాంటీన్లు, ఇక సూపర్ సిక్స్ పథకాలు, ఇవన్నీ మీరు.